28 ఏళ్ల తర్వాత భారత్కు అరుదైన అవకాశం లభించింది. 71వ ప్రపంచ సుందరి పోటీలకు ఆతిథ్యం ఇవ్వనుంది. ఫిబ్రవరి 18 నుంచి మార్చి 9 వరకు ముంబై, ఢిల్లీ వేదికగా అందాల పోటీలు జరగనున్నాయి. మిస్ వరల్డ్ అధికారిక ట్విట్టర్ ద్వారా ఇండియాలో 71వ పోటీలను నిర్వహిస్తున్నట్లు Miss World Organisation chairperson, CEO Julia Morley ప్రకటించారు. మిస్ వరల్డ్ ఆతిథ్య దేశంగా భారత్ను ప్రకటిస్తున్నందుకు సంతోషంగా ఉందని, అందం, వైవిధ్యం, సాధికారత కలగలిపిన ఈ అద్భుత వేడుకను ఆస్వాదించేందుకు సిద్ధమవ్వాలని భారతీయులకు పిలుపునిచ్చారు. భారత్లోని విలువలు, భిన్నత్వంలో ఏకత్వం, గౌరవం, ప్రేమ, దయ ఇవన్నీ ఈ ఈవెంట్ ద్వారా ప్రపంచానికి చూపించాలనుకున్నట్లు మోర్లే తెలిపారు. అందం మాత్రమే కాకుండా సేవా కార్యక్రమాల ద్వారా సమాజంలో మార్పును తీసుకురావడం, తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు ఉన్నవారిని గుర్తించి సత్కరించడం మిస్ వరల్డ్ పోటీల ప్రధాన ఉద్దేశం. సాంప్రదాయ అందాల పోటీలకు అతీతంగా మిస్ వరల్డ్ పోటీలను 1951లో తొలిసారి నిర్వహించారు. అయితే 15 ఏళ్ల తర్వాత భారత్కు చెందిన రీటా ఫారియా తొలిసారి విజేతగా నిలిచారు. 1990 నుంచి 2000 సంవత్సరాల మధ్య నలుగురు భారతీయులు మొదటి స్థానంలో నిలిచారు. చివరి 2017లో మానుషి చిల్లర్ మిస్ వరల్డ్గా ఎంపికయ్యారు. గతేడాది జరిగిన పోటీల్లో పోలండ్కు చెందిన కరోలినా బిలాస్కా విజేతగా నిలిచారు.